Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొకసారి కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈరోజు స్పెషల్గా మగ్గం వర్క్ బ్లౌజులు అయితే తీసుకొచ్చాను. అసలు నాకే అర్థం కాలేదు, ఇంత తక్కువ ఇంత బాగుంటాయా, అసలు ఇన్ని రోజులు నేను ఎందుకు మిస్ అయిపోయినా అని అనిపించింది. నిజంగా చెప్తున్నానండి, అసలు ఒక బ్లౌజ్ చూస్తుంటే ఇంకో బ్లౌజ్ అయితే చాలా చాలా బాగా అనిపిస్తున్నాయి. ఎన్ని బ్లౌజులు ఉన్నాయోనండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని లింక్స్ అయితే షేర్ చేశాను, మీరు కూడా చెక్అవుట్ అయితే చేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ రెడ్ బ్లౌజ్ అయితే చూసేయండి, ఎంత బాగుందోనండి. అసలు ఇంత బాగుంటుందా వర్క్ అని అనిపించిందండి. Meesho lo చీప్ ప్రొడక్ట్స్ ఉంటాయని నేను కూడా అనుకున్నాను, కానీ నేను పర్చేజ్ చేస్తుంటే ఒకదానికి మించి ఒకటి ఇంత బాగా వస్తుంటే అసలు అందరిలా నేను కూడా అనుకున్నానా ఇన్ని రోజులు అనిపించింది. కానీ ఆర్డర్ చేసానే తెలుస్తుందండి. అండ్ చూడండి, రెడ్ బ్లౌజ్ అయితే ఎంత బాగుందనండి. అండ్ పల్ వర్క్ వచ్చిందండి దీంట్లో స్పెషల్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా నీట్గా ఉంది అండ్ గ్రాండ్గా ఇచ్చేసారు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసము. అండ్ ఇది వచ్చేసి డిఫరెంట్గా అనిపించిందండి. హ్యాండ్స్ అయితే మనం ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మొత్తం అయితే ఓవరాల్ లుక్ అయితే చూసేయండి. వన్ మీటర్ కన్నా ఎక్కువనే ఉంటుందండి, తక్కువ అయితే రాదు. అండ్ సెకండ్ బ్లౌజ్ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందోనండి. డిఫరెంట్గా నీట్గా చాలా చాలా యూనిక్గా అనిపించింది నాకైతే. కలర్ కూడా డబల్ షేడ్ కలర్ అనిపించింది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకు ఎక్కువ సింపుల్గా బాగా అనిపిస్తాయి హెవీ కన్నా. అండ్ ఇదైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ చమ్కీ వర్కే నాకు స్పెషల్గా అనిపించిందండి. ఎంత నీట్గా ఉందో వర్క్ కూడా, ఎక్కడ డ్యామేజ్ అట్లా ఎక్కడన్నా ఊడిపోతుందా అట్లాంటివి కూడా నాకు అనిపించలేదు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు, నాకు అర్థం కాలేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ఫుల్ వర్క్ ఇచ్చేసారు. అండ్ నెక్ కూడా కొంచెం చిన్నగా అనిపించింది. అండ్ ఇది ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుందో నాకైతే అర్థం కాలేదు. మేబీ మీకు ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి, ఎందుకంటే నేను కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రైస్ కూడా మన బడ్జెట్లోనే అండి, మన బడ్జెట్లో అయితే అనిపించింది. మీకేమనిపించిందో అయితే నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ ఫైనల్గా అయితే ఓకేనండి, నచ్చితే మాత్రం వన్ పర్సెంట్ డౌట్ లేకుండా అయితే పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఇంత మంచిగా ఉంది కాబట్టి స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది. వీడియో చూసిన వెంటనే నచ్చితే నచ్చితే మాత్రమే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందనండి. ఇది కూడా ఓన్లీ టూ నైంటీ టూకి ఇంత మంచి బ్లౌజా అనిపించిందండి. బయట పర్చేజ్ చేయాలంటే మినిమం మనకు ఫైవ్ are six hundred అయితే పర్చేజ్ చేశారు, అంతకన్నా తక్కువకైతే అస్సలు ఇవ్వరండి. ఎందుకంటే క్లాత్కే టూ are three hundred అయితే ఉంటుంది. అట్లాంటిది వర్క్తోని క్లాత్తోని ఓన్లీ టూ నైంటీ టూకి ఇంత మంచి బ్లౌజ్ వస్తుందంటే ఆశ్చర్యమేనండి. మీరు చెప్పండి, ఇంత మంచిగా ఉంటుందని నేను కూడా అనుకోలేదు. అండ్ బ్యాక్ నెక్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చేసారు, సింపుల్గా కాకుండా గ్రాండ్గా కాకుండా నార్మల్గా అయితే ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా హాఫ్ పట్టు అయితే ఇచ్చేసారండి. ఇంకా నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. దీంట్లో కూడా సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. మేబీ ఇంకా అదర్ కలర్స్ ఉంటే మాత్రం మీకు లింక్ అయితే షేర్ చేశాను. నేను తీసుకున్న సేలర్ దగ్గర అయితే వన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగుందోనండి. అన్ని బ్లౌజెస్ అయితే బాగుంటున్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగా వస్తున్నాయి, హాఫ్ పట్టులోనే వస్తున్నాయి అండి. అండ్ వర్క్ కూడా నీట్గా ఉంది. ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే నేను బయట ఎంత వేస్ట్ చేసినానా మనీ అనిపించింది. అండ్ ఇంత తక్కువలో ఇంత మంచి బ్లౌజెస్ ఉన్నాయా అనిపించింది. బయట వేయించుకోవాలనుకుంటే టైం చాలా కావాలి అండ్ మనీ అయితే ఎక్కువ తీసుకుంటారు. అండ్ మళ్ళీ ఒక్కొక్క బ్లౌజ్ అయితే సాటిస్ఫాక్షన్ అయితే ఉండకపోతుండే నాకు. అండ్ ఇవైతే చాలా బాగున్నాయండి, నచ్చింది హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా మనమైతే తీసుకోవచ్చు బయట పర్చేజ్ చేసే బదులు మీషోలో పర్చేజ్ చేస్తే. అండ్ ప్రైస్లో ఒక్క ప్రైస్లో రెండు బ్లౌజులు కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి. కొన్ని బ్లౌజులు అయితే అంత తక్కువ రేట్లో అయితే వచ్చేసాయండి. అండ్ ఇది బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసిందండి, సింపుల్గా డీసెంట్గా చాలా బాగుంది. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా మ్యాచింగ్ కలర్ కావాలనుకుంటే మాత్రం ఈజీగా అయితే దొరికేస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా సింపుల్గా నీట్గా చాలా బాగుంది. అండ్ ఇది వన్ మీటర్ కన్నా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే రావండి. అండ్ కొన్ని కొన్ని అయితే ఎగ్జాక్ట్లీ వన్ మీటర్ అయితే వచ్చేస్తున్నాయి, కొన్ని అయితే కొంచెం ఎక్కువ అనిపించినాయి. అండ్ అన్నీ అయితే ఓకేనండి, ఫ్యాబ్రిక్ వర్క్ ప్రతి ఒక్కటి అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది సీ గ్రీన్ అండి, బండపాకురు కలర్ అంటాం కదా అదనమాట. చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్, ఇది కూడా డబల్ షేడ్ కలర్ అనిపించింది. అండ్ ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి, టూ లైన్స్ లాగా ఇలా సింపుల్గా ఇచ్చేసారు, చాలా చాలా బాగుందండి. హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అన్ని లింక్స్ అయితే షేర్ చేశాను, ప్రతి ఒక్కటి అయితే చెక్అవుట్ చేసేయండి. నచ్చితే మాత్రం పర్చేజ్ చేసుకోండి. అన్ని కలర్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా అండర్ బడ్జెట్లోనండి, థౌజండ్ లోపే ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ అయితే లేవు. అన్ని లింక్స్ అయితే షేర్ చేశాను, డిస్క్రిప్షన్లో అయితే చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అయితే ఇచ్చేసారు, టూ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఉంది. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో నాతో అయితే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి, అలాంటి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. Bye bye friends, take care.